Happy Bharat, happy world rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ BABAPANDURANGAM, యోగాచార్య, numerologist, excellent life coach. So మొదటిసారిగా మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీకోసం ఒక సువర్ణ అవకాశం. నేను ఎప్పుడైనా సరే డబ్బులు లేకుండా ఏ కోర్సులు కూడా నేను ఇంట్రడ్యూస్ చేయలేను. అయితే మీకు ఈ సువర్ణ అవకాశం ఏంటంటే రియల్ ఎస్టేట్ అండ్ బిజినెస్లో లక్షల కోట్ల రూపాయలు సంపాదించే ఒక మంచి ప్లాట్ఫామ్. ఎందుకంటే నేను నెల రోజుల క్రితమే జాయిన్ అయ్యాను కాబట్టి, తర్వాత నేను ఆరు సంవత్సరాల క్రితం ఈ సంస్థకి వెళ్ళాను కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో వెళ్ళాను. నాకు అక్కడ అవకాశం ఏంటంటే నాకు సరైన అవకాశాలు అంటే లేక, సో నేను అవకాశాలు సృష్టించుకొని నేను కోటీశ్వరుడు అయిన తర్వాత మళ్ళీ ఈ కంపెనీలోకి వెళ్ళాను. మీకు ఎవరైతే లక్షల కోట్ల రూపాయలు సంపాదించాలనే లక్ష్యం ఉండి, నాకు ఒక మొదటి లక్ష నా జీవితంలో చూడాలి, మొదటి కారు చూడాలి, మొదటి కారు చూడాలి, మొట్టమొదటిసారిగా ఇల్లు కట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఖచ్చితంగా జీరో ఇన్వెస్ట్మెంట్తో, ఇక సుత్తి లేదు సోది లేదు, డైరెక్ట్గా ప్రోగ్రామ్ ఎనిమిదో తారీఖు ఉంది. ఎవరికైతే ఇది బీబీజీ కంపెనీ చాలామంది తెలుసు, బీబీజీ కంపెనీ చాలామందికి తెలుసు. ఇది బీబీజీ ఒక వెయ్యి పదమూడవ ప్రోగ్రాం, ఒక వెయ్యి పదమూడవ ప్రోగ్రాం చాలా అద్భుతం. నంబర్ కూడా ఎట్లా వచ్చింది, ఒకటి మూడు నాలుగు ఐదు. మీరు ఈ ప్రోగ్రాంకి రావడం వల్ల ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. ఐదు నంబర్ ఈ ప్రోగ్రామ్కి ఐదు నంబర్ అన్నమాట, పంచభూతాలు. సో సీక్రెట్ ఈ ఇది ఐదు నంబర్ అంటే బిజినెస్. ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో నేను వెళ్ళాలి, ట్రైనింగ్ తీసుకోవాలి, నేను బాగా సక్సెస్ కావాలి, లక్షల కోట్లు సంపాదించాలంటే ఇది రైట్ వే, రైట్ వే ఈ టైము. ఎందుకంటే మంచి నంబర్ వచ్చింది, ఐదు నంబర్, బిజినెస్ నంబర్. ఇక బీబీజీ భవ్య పదం, మీ లక్ష్యం, మీ లక్ష్య సాధనకి దివ్య రథం. సో ఆర్థిక విజయానికి అడ్డుగోడల్ని తొలగించే సమయం వచ్చేసింది. ఇదిగో గురువారం రోజు, థర్స్డే, ఎనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు, నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు, నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు సంతోష్ నగర్లో, సంతోష్ నగర్లో ఎక్కడ ఇది సంతోష్ నగర్? ఇప్పుడు నేను ఉండేది చంపాపేట సంతోష్ నగరే, నేను ఉండేది సంతోష్ నగర్ చంపాపేట. సంతోష్ నగర్లో టెన్ ఇయర్స్ ఉన్నాయి, ఇప్పుడు చంపాపేటకి వచ్చిన. రెండు వేల నాలుగులో నేను చంపాపేటలోనే ఉన్నా, హ్యాండిక్యాప్డ్ హాస్టల్లో. సో హ్యాండిక్యాప్డ్ హాస్టల్ నుంచి ఇప్పుడు కోటీశ్వరుడు అయ్యి, ఇది కోటి రూపాయల ఆఫీస్లో, కోటి ఇరవై లక్షల ఇల్లులో కోటీశ్వరుడు అయిన తర్వాత మిమ్మల్ని కూడా కోటీశ్వరుడు చేసే మార్గానికి నేను వచ్చేసిన. ఇదిగో వెన్యూ ఎక్కడంటే సామా సరస్వతి గార్డెన్, కర్మంగట్ రోడ్, చంపాపేట్, హైదరాబాద్. ఇదిగోండి ఇక్కడ మన కొటేషన్ ఏంటిది, మీ యొక్క మొదటి లక్ష, మొదటి కారు, మొదటి ఇంటి కల సాకారం చేసుకోవడానికి మీ ముందుకు వస్తుంది బీబీజీ భవ్యపదం. సో ఇది కారు, ఇది ఇల్లు, లక్షల రూపాయలు సంపాదించుకోవాలనుకున్న వాళ్ళందరికీ ఇది ఒక అద్భుతమైన అవకాశం. సో రండి, టైం వేస్ట్ చేసుకోకండి. అయితే ఈ ప్రోగ్రాంకి రావాలంటే ఖచ్చితంగా మీకు క్యూఆర్ కోడ్ ఉండాలి. ఆ క్యూఆర్ కోడ్ ఉండాలంటే ఆ క్యూఆర్ కోడ్ ఉండాలంటే మీకు ఆ క్యూఆర్ కోడ్ ఉండాలంటే ఖచ్చితంగా మీరు, అంటే ఇది నేను ఐదో తారీఖు షూటింగ్ చేస్తున్నాను, రేపు ఎల్లుండి అంటే ఏడో తారీఖు లోపే. సో మీరేం చేయాలి అంటే మీ డీటెయిల్స్ మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. తర్వాత మీరు చేయగలుగుతారా చేయలేరా నేను ఒకసారి మాట్లాడతాను. ఎందుకంటే లాస్ట్ టైము యాభై మంది పంపించారు. ఆ యాభై మందిలో పది పదిహేను మంది వచ్చారు. ఆ పది పదిహేను మందిలో ఒక్కరు కూడా చేయలేకపోతున్నారు. అంటే మాటలు చెప్పుడు చాలా చెప్తారు, పనిలోకి వస్తే ఒక్కళ్ళు కూడా సక్సెస్ కాలే, ఒక్కరు సక్సెస్ కాలేదు. అందుకోసం మీకు ఇక్కడ రప్పించి మీ ప్రయాణ ఖర్చులు లాసు, ఇక్కడ ఫుడ్ వేస్ట్, అన్నిటికంటే ముఖ్యం టైం వేస్ట్. ఇట్లా టైం వేస్ట్ చేసే వాళ్ళని ప్రపంచంలో ఎవరైనా క్షమించవచ్చు, కానీ ఆ పరమాత్మ క్షమించడు. ఈ టైం వేస్ట్ చేసే వాళ్ళకి నా టైం వేస్ట్, మీ time waste, company time waste, అందరి టైం వేస్ట్. అందుకోసమే టైం బెస్ట్ చేసుకోవాలన్న వాళ్ళందరికీ ఇది సువర్ణ అవకాశం. టైం వేస్ట్ చేసుకోకుండా టైం బెస్ట్ చేసి, ఎందుకంటే మనీ కన్నా ఎక్కువ విలువైంది time. Time is more than money. So అందుకోసం టయాన్ని సరిగ్గా ఉపయోగించుకొని గోల్డెన్ టైం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. శరవేగంగా ఈ వీడియో చూడగానే అదృష్టం మీ జీవితంలో ఈ వీడియో రావడం మీ అదృష్టం అనుకుంటే ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. ఎందుకంటే నేను జీరో నుంచే ఈ స్థాయికి వచ్చా, జీరో నుంచే ఈ స్థాయికి వచ్చా. నేను కోటీశ్వరుడు అయి మీకు చెప్తున్నా, మీరు కోటీశ్వరులు కావాలని. సో అందుకోసమే కోటీశ్వరులు అయితే మీ జీవితంలో ఉండే కిక్కు ఇంకెక్కడ ఉండదు. జీవితంలో డబ్బు కన్నా, సెక్స్ కన్నా సక్సెస్ అనే కిక్కు వస్తుంది కదా, సక్సెస్ అనే కిక్కు ఏది ఇయ్యదు. సక్సెస్ అనే ఆనందం ఏది ఇయ్యదు ప్రపంచంలో. సక్సెస్గా నీ జీవితంలో ఎన్ని రోజులు వెయిట్ చేస్తున్నావు ఇంకా? సో తప్పనిసరిగా మీ జీవితంలో నీ నెల జీతం ఎంత, నీ సంవత్సరం జీతం ఎంత, నీ వ్యాపారం ఎంత, సంవత్సరానికి ఎంత సంపాదిస్తున్నావు కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా తెలియజేయండి. ఒకసారి ఆరు సంవత్సరాల క్రితం నన్ను అడిగాడు ఒక ఆయన, ఒక అబ్బాయి, ఇంత చెప్తున్నావు సార్, నువ్వు ఎన్ని కోట్లు సంపాదించడం అన్నాడు. సో నిజంగా నేను మస్తు బర్నింగ్ డిజైర్ అయింది. అవును సంపాదించే చెప్పాలి అన్న, సంపాదించాను. ఆరు సంవత్సరాల క్రితం అడిగాడు, మళ్ళీ నేను చెప్పాను, మళ్ళీ ఇప్పటి వరకు ఆ క్వశ్చన్ అడగలేడు. మళ్ళీ ఎందుకు అడగలేడు అంటే సంపాదించడు కాబట్టి. ఆరు సంవత్సరాల క్రితం నా దగ్గర అరవై వేలు కాదు లక్ష రూపాయలు కూడా లేదు. కానీ కరోనా టైం నుంచే లక్షాధికారినైనా కోటీశ్వరుడైనా. సో బర్నింగ్ డిజైర్ ఉంటే మీరు సాధించవచ్చు.
బర్నింగ్ డిజైర్, పట్టుదల ఉంటే మీరు సాధించవచ్చు. ఇలాంటి సువర్ణ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇది ఇంకోటి సంతోష్ నగర్, దిల్సుఖ్ నగర్, మలాక్పేట్ ఈ ఏరియాలో, ఎల్బీ నగర్, హయత్ నగర్ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి చాలా చాలా సువర్ణ అవకాశం. ఎక్కడెక్కడో పెడతారు ఇవి. ఇంతకుముందు క్లాసిక్ గార్డెన్లో పెట్టారు లాస్ట్ మంత్ సికింద్రాబాద్లో, తర్వాత మియాపూర్ దగ్గర పెట్టారు, చందానగర్ దగ్గర. ఇప్పుడైతే మనం మన ఏరియాలో పెడుతున్నారు కాబట్టి ఇలాంటి మంచి సువర్ణ అవకాశాన్ని సో చక్కగా ఈ భవ్య పదాన్ని మీరు ఉపయోగించుకొని మీ జీవితంలో ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మీ జీవితానికి సువర్ణ అవకాశం, ఇదంతా కూడా సువర్ణ అవకాశం. Don't waste your valuable time. మా టైం కూడా వేస్ట్ చేయకండి. సో చాలామంది వస్తున్నారు, నాతో సెల్ఫీలు తీసుకుంటున్నారు, అదేందో మళ్ళీ నా మొబైల్ నెంబర్ ఇలా ఉంది, దానికోసం నేను మిమ్మల్ని ఇన్వైట్ చేయట్లేదు. ఇది మీకు బిజినెస్ నేర్చుకొని మీరు బిజినెస్ మ్యాగ్నెట్ అయిపోయి మీరు బిజినెస్ మ్యాన్ కావాలని నేను మీకు ఇన్వైట్ చేస్తున్నాను. ఇంకోటి ఈ విషయం, ఇక్కడ నేను ట్రైనింగ్ ఇవ్వను, చాలా పెద్ద సంస్థ అది. నాలుగు వేల మంది వస్తారు ఇక్కడ, నాలుగు వేల మంది. ఆ నాలుగు వేల మందిలో దాదాపుగా ఒక వెయ్యి మంది వరకు వీళ్ళే అపర కుబేర్లు ఉన్నారు అక్కడ. అందరూ దాదాపుగా B M W, Audi car, Benz car, Range Rover, రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్ల కార్లతో వాళ్ళు వస్తుంటే ఆ వైబ్రేషన్, ఆ మనీ వైబ్రేషన్, ఆ యొక్క విఐపీల యొక్క ఫ్రెండ్షిప్, మీరు మీరు అలా ఉంటే మీ జీవితంలో కూడా ఆ వైబ్రేషన్ పెరుగుతుంది, ఆ లుక్ పెరుగుతుంది, ఆ చూసే దృష్టికోణం పెరుగుతుంది. ఎవరితోటైతే ఫ్రెండ్షిప్ చేస్తుంటావో వాళ్ళకి తయారవుతావు నువ్వు. తాగేటోని ఫ్రెండ్షిప్ చేస్తే తాగుతూనే ఉంటావు, నిద్రపోయేటంతో ఫ్రెండ్షిప్ చేస్తే నిద్రపోతూనే ఉంటాం, గప్పాలు కొట్టుతో ఫ్రెండ్షిప్ చేస్తే గప్పాలు కొడుతూనే ఉంటాం, వేస్ట్ పిల్లలతో ఫ్రెండ్షిప్ చేస్తే వేస్ట్గానే అయిపోతాం, రిచ్ ఫెలోస్తో ఫ్రెండ్షిప్ చేస్తే రిచ్ అవుతావు నువ్వు. రిచ్ ఫెలోస్తో నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తే రిచ్ అవుతావు నాయన. మంచి గుణాలు, మంచి సాత్విక గుణాలు, మంచి హైఫై మెయింటైన్ చేసే వాళ్ళతో ఉంటే హైఫై అవుతావు. నీ ఫ్రెండ్షిప్ బట్టే నీ జీవితం ఉంటుంది. అందుకోసం అలాంటి సువర్ణ అవకాశం నీకు నెలకు రెండుసార్లు జరుగుతుంది కాబట్టి, అంతకుముందు మా మనీ పవర్ క్లాసులకు రావాలంటే ఏడు వేలు కట్టాలి. మరి అంత ఏడు వేలు కట్టి వచ్చి కూడా చాలామంది సక్సెస్ కాలేదు, దాంట్లో కొంతమంది సక్సెస్ అవుతారు. మరి ఇక్కడికి వచ్చి కూడా చాలామంది సక్సెస్ అవుతారు అనలేను, చెప్పలేము, నీ అదృష్టం ఇక్కడ ఉంది కావచ్చు. రండి, ఇలాంటి సువర్ణ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇదే సరైన టైం, తప్పకుండా వచ్చి మీరు అపర కుబేర్లు కావాలని నేను కోరుకుంటున్నాను. ఆల్రెడీ నేను అయినాను కాబట్టి thank you, thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you, thank you so much.